నమస్తే, నేను ప్రశాంత్. ys avinash reddy గారిని ఎలాగైనా అరెస్ట్ చేయించాలి అని చెప్పి వివేక కుమార్తె సునీత గారు అయితే పంతం పట్టినట్లయితే తెలుస్తూ ఉంది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అవినాష్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ చేయించాలి, ఎలాగైనా జైలుకు పంపాలి అని చెప్పేసి అయితే సునీత గారు పంతం పట్టారు అన్నట్లయితే అర్థమవుతుంది. సో దీని గురించి మీరేమంటారు?
ఎలాగైనా పంపాలనేదైతే అది కాదు కదా. అంటే యాక్చువల్లీ అతని మీద నేరారోపణ అయితే ఉంది, బెయిల్ మీద ఉన్నాడు. సో అందుమూలన అది ఎలాగో చేసేదానికి అది చట్టం ఒప్పుకోదు. ఆయన ఒక నిందితుడిగా ఎలాగో ఉన్నాడు కాబట్టి సరే ఆయన లాయర్లతో బెయిల్ తెచ్చుకోవడం ఇట్లాంటివి, అది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు ఉన్నది కాబట్టి ఆయన మేనేజ్ చేసుకుంటూ రాగలిగాడు. సో ఇప్పుడు బెయిల్ ఎప్పుడైనా రద్దు అవ్వచ్చు అది. సరే వాళ్ళు బెయిల్కి రద్దు చేయడం కోసం వేసుకుంటే అది జూన్కి సెకండ్ వీక్ ఎండ్ లాస్ట్లోనూ వచ్చేటట్టుంది. సరే అప్పటికి ఒకవేళ బెయిల్ అవుతుందా, అయ్యేటట్టు చేయాలి అనే ప్రయత్నంలో అయితే సునీత గారు ఫస్ట్ నుంచి కూడా ఆవిడ వాళ్ళ తండ్రిని ఎవరైతే చంపారో వాళ్ళని శిక్షించాలని అయితే ఫస్ట్ ఫ్రమ్ the beginning నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 6 ఏళ్ళు పైన అయిపోయింది. సో ఇప్పటికీ కూడా న్యాయం జరగలేదు. సరే తన ప్రయత్నం ఎక్కడ నిరుత్సాహపడకుండా ఒక కూతురుగా తన బాధ్యత ఏంటన్నట్టు తను చేస్తూనే ఉంది. ఆ ఫైట్లో ఇకనైనా సఫలీకృతం అవ్వాలి. తను పడ్డ కష్టానికి అంటే ఇప్పుడు ఎవరికైనా కూడా ఒక న్యాయ వ్యవస్థ మీద ఒక నమ్మకం అనేది కలగాలి కదా.
అవును.
ఏం జరుగుతుంది? ఓ కనిపెట్టలేకపోయారనుకోండి, ప్రజల్లో ఎంత వైఫల్యం అంటే గవర్నమెంట్ మీద పోతుంది, వ్యవస్థ మీద పోతుంది, న్యాయస్థానముల మీద పోతుంది. ఇట్లా ఇంత ఈ రకంగా ప్రజలకి అంటే ఒక ఏదైనా ఒకటి జరిగితే వాళ్ళకి డబ్బు ఉంటే పలుకుబడి ఉంటే దాన్ని మాఫీ చేసేసుకుంటారా అనేటట్టు వెళ్ళిపోతుంది కదా. సో రేపు పొద్దున ఎవరు కూడా మన కోర్టుకి ఎక్కితే న్యాయం జరుగుతుందనే ఆలోచన వదులుకుంటారు. సో వాళ్ళు పెద్దాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు, ఇంకోటి వాళ్ళకి పలుకుబడి ఉంది, మేనేజ్ చేసుకుంటారనే ఆలోచనకు వచ్చేస్తారు. సో ఇలాంటి కేసులన్నీ కూడా న్యాయస్థానాలు కొంచెం ఆలోచించి, ఎందుకంటే ఏదైతే ఎవరిని కూడా చూడకుండా ఇది ఒక హత్య అంటే ఆయన్ని చంపిన విధానమే కానివ్వండి ప్రజలందరికీ కూడా కనపడుతుంది.
అవును.
సరే వాళ్ళు చంపలేదని అన్నారనుకుందాం, ఎవరు చంపారని అయితే కనిపెట్టాల్సిన బాధ్యత అయితే ఉందిగా. ఇది అంత కనిపెట్టలేని కేసా? మన ఇండియన్ గవర్నమెంట్లో పోలీస్ వ్యవస్థ కానివ్వండి, సిఐడి కానీ, సిబిఐ కానీ, ఏసీబీ కానీ, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, వీళ్ళందరూ కనిపెట్టలేకుండా అంత ఫెయిల్యూర్ వ్యవస్థలో ఉన్నామా అనేది అయితే అందరికి ప్రజలకు కనిపిస్తుంది. జనరల్గా ఇప్పుడు ఇంకొకళ్ళు ఎవరైనా అయితే పెద్దవాళ్ళు పొలిటీషియన్స్ ఇట్లా అనుకున్న వాళ్ళైతే, ఎందుకంటే వాళ్ళకి వ్యవస్థలు మేనేజ్ చేయడం తెలుసు కాబట్టి ఓకే అనుకుంటారు. కానీ ప్రజలకి ఇంత ఇట్లాంటి హత్య జరిగినా కూడా కనిపెట్టలేకపోతుందంటే మన వ్యవస్థలో ఇన్ని లోపాలు ఉన్నాయా, మన డిపార్ట్మెంట్స్ ఇన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నా ఏది పని చేయట్లేదా అనేది అయితే అనిపిస్తుంది కదా. వీళ్ళు చేతులు ఎత్తేస్తే, కనిపెట్టలేకపోతే న్యాయస్థానాల మీద కూడా నమ్మకం కోల్పోతారు. సో
అదే అంటే ఇన్ని రోజుల నుంచి విచారిస్తున్నా కానీ నిజానిజాలు అయితే బయటపడడం లేదు. అంటే ఇందులో మనం అనుకోవచ్చు, కొందరు అనుకుంటూ ఉంటారు మరి ఎవరైనా అమ్ముడు పోయారా, లేకపోతే ఎవరికైనా బెదిరింపులకు గురై, లేకపోతే ఇలా ఎందుకు నిజానిజాలు బయట పెట్టడం లేదని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు.
ఇది కొంతమంది హైయర్ చేసుకొని డబ్బులు తీసుకొని చేసిన వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు ఉన్నారు. చేయించిన వాళ్ళు ఎవరనేది తెలుసు జనానికి, దానికి కారణం ఏంటి అనేది కూడా తెలుసు. అంటే పబ్లిక్గా ప్రజలకు అర్థమైపోయింది ఎవరు చేయించారు ఏంటి ఇవన్నీ తెలిసిపోయింది. మళ్ళీ ఇంకా ఏంటంటే సాక్షులుగా వెళ్ళాల్సిన వాళ్ళందరూ కూడా చనిపోతారు అవడం. ఇప్పటికి 6 చనిపోయారు. వాళ్ళు ఏదో ఒక కారణం, చిన్న సిల్లీ రీజన్స్, ఇంకా అసలు అవి చనిపోవటానికి కూడా అంత సిల్లీ రీజన్స్తో వాళ్ళు చచ్చిపోయారు. కాలు జారి పడిపోతే చచ్చిపోవటమా, ఈ డెంగ్యూ ఫీవర్ వస్తే చచ్చిపోవటమా, ఇలాంటివన్నీ చూస్తుంటే ఎవరైతే సాక్ష్యం చెప్పాల్సి వస్తుందో వాళ్ళందరూ చచ్చిపోవటం. సరే, ఏ పత్రిక అయితే రాసిందో ఆ పత్రిక న్యూస్ ఎలా తెలిసిందనైనా క్వశ్చన్ చేయాల్సింది. గుండెపోటు అన్నప్పుడు ఆ గుండెపోటు అని చెప్పిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ క్వశ్చన్ చేయాల్సింది ఉంటుంది. ఆ మీడియా ప్రతినిధి ఎవరు, వాళ్ళని క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
అవును.
దాన్ని డిపార్ట్మెంట్లో చూసే వాళ్ళు ఎవరు, ఇవన్నీ ఒక ఇన్వెస్టిగేషన్లో తెలిసిపోయే విషయమే కదా. సో ఇది చాలా యాక్చువల్లీ అయితే ఇదేదో పెద్ద ఇదేం కాదు. సో ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనేది అయితే ప్రజలకు డౌట్ ఉంటుంది. అదే నేను అనేది, ఎప్పటికైనా కూడా ఇట్లాంటి మూలన ప్రజలకు ఒక నమ్మకం కోల్పోతాం, వ్యవస్థల మీద ఒక నమ్మకం కోల్పోతారు.
అవును.
సో ఇలాంటివి ఎంత తొందరగా వీలైనంత తొందరగా క్లోజ్ చేస్తే ఈ కేసులు, సో అది కూడా ఇది ఒక క్రైమ్ కదా, ఇదే సివిలా ఎన్ని సంవత్సరాలైనా లాగటానికి, ఒక క్రిమినల్ కేసుని ఇన్ని సంవత్సరాల వరకు ఎట్లా డిలే చేస్తున్నారు? సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు హంతకులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడాలి. అవినాష్ రెడ్డి గారు తప్పు చేస్తున్నారు అనేది అయితే, అంటే ఆయన బెయిల్ మీద ఇన్ని రోజులు ఎందుకు ఇట్లా ప్రొలాంగ్ చేసుకొని వస్తున్నారు? ఆయన ఇన్వెస్టిగేషన్కి ఇది చేయొచ్చు, కోర్టుకి అటెండ్ అవ్వచ్చు, బెయిల్ అప్లై చేయకుండా ఎందుకు మీరు చేసుకోవట్లేదు? అది ఎందుకు వెళ్ళట్లేదు ముందుకి?
సో ఇప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళదే పార్టీ ఉంది కాబట్టి నడిచింది అనుకుందాం.
ఇన్వెస్టిగేషనే ముందుకు వెళ్ళట్లా.
మరి ఈ ప్రభుత్వం అయినా గట్టి యాక్షన్స్ తీసుకోబోతుందా? అంటే ఇప్పటికైతే విచారణ చేస్తున్నారు కానీ నిజానిజాలు బయటపడడం లేదు కాబట్టి మరి ఇప్పుడు ఇంకా గట్టి యాక్షన్ ఏమైనా తీసుకోబోతుందా వీళ్ళపైన?
ఇప్పుడు బెయిల్కి వెళ్ళారు, ముందస్తు వీళ్ళేమో బెయిల్ రద్దు చేయమని చెప్పి వేశారు, ఆయన మళ్ళీ లేదు కంటిన్యూ చేయమని చెప్పి వేశారు. సో దానేమో జూన్లో వాయిదా ఉంది, హీరింగ్ ఉంది, అప్పటికి తెలిసిపోతుంది.
సో ఇంతకు మించి బెయిల్ మీద ఉన్న వ్యక్తులు ఇన్ని సంవత్సరాలు ప్రొలాంగ్ చేయాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. సో ఎప్పుడు ఎండ్ ఆఫ్ the టైంకి వచ్చేటప్పుడు న్యాయం జరగాల్సిందే. సో లేకుంటే ఆయన అంతటా ఆయనే పొడుచుకొని చచ్చిపోయారని చెప్తారా ఏంటి?
అవును.
కోర్టులు పోలీస్ స్టేషన్లు ఇవి చెప్పవు కదా. ఆయన అంతటా ఆయనే పొడుచుకొని, ఆయనే లెటర్ రాసి పెట్టుకొని, ఆయనే బాత్రూంలో కొట్టుకొని చచ్చిపోయాడని తీర్పిస్తారా? సరే అలా చచ్చిపోయి ఉన్నాడంటే వీళ్ళెందుకు గుండెపోటు అని చెప్పారు అనేదైనా ఉంటుంది కదా. ఇక్కడ చాలా ఈజీ అయిన ఈ విషయాన్ని ఇన్ని రకాలుగా మారుస్తున్నారనేది ఇదంతా పబ్లిక్కి తెలిసిపోయింది.
అవును.
సో ఇదైతే ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా తొందరగానే కంప్లీట్ చేస్తాయని అనిపిస్తుంది.
సో ఫైనల్గా అయితే జైలుకి వెళ్ళబోతున్నాడు అని అయితే అంటారు.
తప్పదు కదా, ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే తప్పదు, ఎన్ని రోజులు ప్రొలాంగ్ చేయలేరు.
ఆల్రెడీ మనం చూస్తున్నాం వైసీపీలో.
సునీత గారు కూడా వదలట్లేదు ఎక్కడ, ఆవిడ ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నారు. ఆవిడకి తెలుసు ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉండేది. ఇప్పుడు మనకన్నా ఎక్కువ ఆవిడకే ఇన్వాల్వ్మెంట్, ఎవరెవరు చేశారు, ఏం చేశారు, ఒక తండ్రిని కోల్పోయిన బాధ కానివ్వండి వాళ్ళకే తెలుస్తుంది.
అవును.
సో ఖచ్చితంగా ఎవరు అలా టైంలో ఉండి ఆ హత్యకి ప్రేరేపించారో ఇవన్నీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
సో ఆల్రెడీ మనము ఇప్పుడున్న ప్రభుత్వంలో అయితే చూస్తున్నాం వైసీపీ పార్టీ వాళ్ళు ఏ విధంగా అరెస్ట్ అవుతున్నారు, ఒక్కొక్కరు వాళ్ళ అన్యాయాలు అక్రమాలు ఏంటి అనేది అయితే బయటపడుతున్నాయి. సో ఫైనల్గా కూడా అవినాష్ రెడ్డి ఇప్పుడు మనకు తెలిసిన అన్యాయాలు అక్రమాలు ఏమి ఉన్నాయో ఇంకంతకు మించి కూడా బయటపడనున్న అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది.
ఇప్పుడు వీళ్ళల్లో దీనిలో ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎవరైతే అప్రూవల్గా మారిపోయిన వాళ్ళు కూడా మాకు థ్రెట్ ఉంది, మమ్మల్ని కూడా చంపేస్తామంటున్నారు అని కానివ్వండి. ఏది సునీత గారు కూడా గతంలో చెప్పటం జరిగింది, నాకు థ్రెట్ ఉంది, నన్ను ఎప్పటికైనా చంపేస్తారు వాళ్ళు అనే మాట తను చెప్పటం, అంటే ఎలక్షన్ బిఫోర్ తన మాట కూడా మాట్లాడారు. వాళ్ళ హస్బెండ్కి తనకి థ్రెట్ ఉందని కూడా చెప్పారు. అంటే ఎవరైనా భయపడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంచెం అంటే వాళ్ళ ప్రభుత్వం పోబట్టి కూటమి ప్రభుత్వం అధికారం రాబట్టి కొంచెం ధైర్యంగా ఉన్నారు. ఉన్నా కానీ న్యాయం జరగాలనేది కదా వాళ్ళ ఎయిమ్. సో ఖచ్చితంగా ఇక్కడ న్యాయం జరిగితే వాళ్ళు ఏదైతే పోరాడారు ఇన్ని రోజులు దానికి ఖచ్చితంగా ఫలితం దొరికినట్టు ఉంటుంది.
అవును. Thank you madam.
నమస్తే.